మహిళ అభివృద్ధి.
చిత్తూరు జిల్లా కుప్పంలో ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్, R T C vice chairman Muniratnam, chairman doctor Suresh Babu విద్యార్థులతో కలిసి స్టెప్పులు వేసి అదరగొట్టారు. స్వచ్ఛ కుప్పం స్వర్ణ కుప్పం కార్యక్రమంలో పాఠశాలలు, కళాశాలల విద్యార్థులతో ర్యాలీ నిర్వహించి కాలుష్య రహిత సమాజం కోసం ప్రజల సహకారం అవసరమని అవగాహన కల్పించారు. ఛత్రపతి శివాజీ సర్కిల్లో నృత్య ప్రదర్శన అందరినీ ఆకట్టుకుంది. కార్యక్రమంలో టీడీపీ నేతలు, కార్యకర్తలు, ఉపాధ్యాయులు, స్థానికులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
వారు ఎంతో విలువైన వారి యొక్క సమయాన్ని పద్దెనిమిది గంటల పాటు ఆ వయసులో వారు చేసినప్పుడు ఈ వయసులో మనమెందుకు చేయకూడదు, మనమెందుకు కోఆపరేట్ చేయకూడదు, మనమెందుకు కష్టపడకూడదు, మన సొంత జీవితాల కోసం, మన పురపాలక సంఘం.
మళ్ళీ దాంట్లో వచ్చేటటువంటి క్రిములు, బ్యాక్టీరియా వాటి వల్ల వచ్చేది జబ్బులు కానీ ఏదన్నా కానీ మనకు వస్తే పరిశుభ్రంగా మన వార్డు పరిశుభ్రంగా, మన వీధి పరిశుభ్రంగా ఉంచుకున్నప్పుడే మనం ఆరోగ్యకరంగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ, దానికి ప్రజలందరి సహకారం కావాలని మరొకసారి పేరు పేరున తెలియజేస్తూ, ఇందాక రాజ్ కుమార్ గారు చెప్పారు, అట్లాగే సురేష్ గారు చెప్పారు, అందరూ కుప్పాన్ని నెక్స్ట్ లెవెల్ కి తీసుకెళ్ళటానికి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేస్తా ఉన్నారు. నిన్న నేను ఆ సైన్స్ ఫేర్కి వెళ్తే ఒక పాప, మనం పర్యావరణాన్ని ఈ విధంగా కాపా కాపాడుకోవాలి సార్, పొల్యూషన్ లేకుండా ఉండాలి, డీజిల్ పెట్రోల్ వెహికల్స్ తగ్గించాలి, ఇంకా అన్ని కాన్సెప్ట్స్.